ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభ వందనాలు. మాది మేము వలస జీవులం. మాది మెదక్ డిస్టిక్ రామాయంపేట్. మరి అబ్రహాంకి దేవుడు ఇచ్చిన మాట, నీవు లేచి నీ తండ్రి ఇంటిని విడిచి నీ స్వజనులను విడిచి మరి వెళ్ళమన్న ఆజ్ఞ ప్రకారం మా తండ్రి గారు వారి సొంత ఊరును వదిలిపెట్టి మరి అబ్రహాం ఏ విధంగా డేరాలు వేస్తూ వేసుకుంటూ తన ప్రయాణాన్ని సాగించినాడో మా నాన్నగారు కూడా సేమ్ అవి అంటే డేరాలు కాదు కానీ మామూలు పాకలు వేసుకుంటూ మరి అలా అలా ఈ ఆదిలాబాద్ డిస్టిక్కి ప్రవేశం చేసి కడెం, కడెం నుంచి ఆజీపూర్, ఆజీపూర్ నుంచి మందమరి ఈ ఏరియాకి రావడం జరిగింది. మేము కడు బీదవారము, అసలు అది గుర్తు చేసుకోవడానికి కూడా లేదు. అలాంటి స్థితిలో నుంచి మమ్మల్ని దేవుడు మరి లేవనెత్తినాడు. నేను పంతొమ్మిది వందల అరవై నాలుగు జూలై రెండవ తారీఖు మరి ఈ భూమి మీదకి రావడం జరిగింది. నాకంటే ముందు ఒక అక్క అన్నయ్య ఉన్నారు, నా తర్వాత ఒక చెల్లెలు ఉంది. మరి ఇంత కడు బీదవారమైనప్పటికీ మా తల్లిదండ్రులు మమ్మల్ని చాలా ప్రేమగానే పెంచినారు. మాకే తినడానికి ఉండేది కాదు, అయినా ఎవరన్నా దారిన కనిపిస్తే సరైన టయానికి వారిని మా ఇంటికి తీసుకొచ్చేవారు మా నాన్నగారు. మా అమ్మ వండి వడ్డిద్దామనే సమయానికి వారిని తీసుకొని వస్తే మా పరిస్థితి, మా అమ్మ పాపం మరి తీసుకొచ్చిన వారిని చూడాలిగా, అది మా పరిస్థితి. మా నాన్నగారేమో ఇవన్నీ ఆయనకు తెలియదు, అంతే, ఎవరు కనిపిస్తే వాళ్ళని తీసుకొచ్చేవారు. అయినా దేవుడు మా మాకేం తక్కువ చేయలేదు, అంచెలంచెలుగా మమ్మల్ని అందరినీ ఎదిగింపజేసినాడు. మాకు ఏ విధంగా అబ్రహాంకు మరి రక్త సంబంధికుల్ని ఇస్తాడో అదేవిధంగా మా అందరికీ చాలామంది రక్త సంబంధికులను ఇచ్చాడు. మా అన్నయ్య వాళ్ళకి బెల్లంపల్లి కృష్ణా కాలనీలోనూ రక్త సంబంధికులు ఉన్నారు. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయికి హైదరాబాద్లో ఉన్నారు. నాకు సంకారం, లింగంపల్లి, మద్దికల్, మరి మంచిర్యాల, రామకృష్ణాపూర్లో మాకు రక్త సంబంధికులు ఉన్నారు. ఇంతమంది స్వజనులను మాకు అంటే రక్త సంబంధికులను ఇచ్చాడు. అంటే అది ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తంలో కడగబడిన వారిని మా అందరికి ఇచ్చారు.
మా అన్నయ్య కూడా రి సింగరేణిలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి మరి ప్రభు పరిచర్యలో పాస్టర్ గారికి సహకారిగా ఉన్నారు. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి భరత్ కుమార్ మరి హైదరాబాద్లో ఒక మినిస్ట్రీలో ఉద్యోగం చేస్తూ మినిస్ట్రీలో మరి పనిచేస్తున్నారు. మరి ఇప్పుడు నా వంతు వచ్చింది. ఇప్పుడు నేను మరి ఉద్యోగ విరమణ చేసినాను. దేవుని చిత్తమైతే మరి ఈ యొక్క మౌంట్ సీనాయి మినిస్ట్రీస్లో మరి దేవుడు నన్ను వాడుకోవాలని నేను అనుకుంటున్నాను. నాకు మరి రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలైలో ఉద్యోగం వచ్చింది. జూనియర్ అసిస్టెంట్గా మరి ఆదిలాబాద్ డిస్టిక్ ఒక ఆరు సంవత్సరములు చేసిన తర్వాత అప్పుడే మరి మరి నా ఎముకలో ఎముక నాతో జతపరచబడిన నా ప్రియ సతీమణి దేవమ్మ గారిని దేవుడు నాకు అనుగ్రహించాడు. ఇది ఆరు సంవత్సరాల ప్రార్థనా ఫలితం. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, నేను నా ఉద్యోగం దొరికిన మొదటి రోజు నుంచి మరి దేవుని సన్నిధిలో నేను ప్రార్థిస్తూ వచ్చినాను. మరి ఆ ప్రార్థనా ఫలితమే మరి నా భార్య నాకు దొరకడం, మరి మంచి సహకారిని. ఈ విధంగా మాకు ఇద్దరు అమ్మాయిల్ని దేవుడిచ్చాడు. మేమెన్నడూ సంతానం గురించి మగపిల్లలు కావాలని మాత్రం ఏమీ ఆశపడలేదండి. మీరు ఏది ఇస్తే దేవునికి అప్పగించుకున్నాం. దేవుడు మాకు ఇద్దరు అమ్మాయిల్ని ఇచ్చాడు. అమ్మాయిలు అనేది ఎప్పుడు మేము బాధపడలేదు, అసలు అది మా దృష్టికి రాలేదు. మరి దేవుడు మాకు ఇచ్చాడు కాబట్టి దేవుని మహిమార్థమే వారిని పెంచాలని మేము ఆ విధంగానే పిల్లల్ని పెంచడం జరిగింది. మరి దీనికి అంతటికీ ముఖ్య కారణం మా తల్లిగారు. మా తల్లిగారు మమ్మల్ని చాలా, ఆమె ఏమి చదువుకోకున్నా మా తల్లిదండ్రి మా తండ్రికి అంత అక్షర జ్ఞానం ఉన్నవాడే, కానీ తల్లికి అక్షర జ్ఞానం లేదు. అయినప్పటికీ మమ్మల్ని పొద్దున ఐదు గంటలకే లేపి కూర్చోబెట్టి చదివించేది. ఆమె ముందు కూర్చునేది, మేము చదువుతూ ఉండేవాళ్ళం. ఆ విధంగా మమ్మల్ని చదివించి తర్వాత దేవునిలో నడవడానికి ఆమె ప్రోత్సాహమే మమ్మల్ని ఈరోజు ఈ విధంగా నిలబెట్టింది. ఇప్పటికీ కూడా ఆమె మంచంలో ఉండి అయినా ప్రార్థన చేస్తుంది. ఇప్పుడు వచ్చింది, ఇక్కడ ఉంది. మరి ఆమెను కూడా దేవుడు చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో, అంటే మూడు సంవత్సరాల క్రితమే ఆమె మట్టిలో కలవాల్సింది, కానీ దేవుని మహాకృపను బట్టి మళ్ళీ దేవుడు లేపుకున్నాడు ఆమెను. మళ్ళీ ఆమె పనులు ఆమె చేసుకునే స్థితికి దేవుడు తీసుకొచ్చాడు.
ఈ విధంగా మమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చినాడు. మరి నేను జూనియర్ అసిస్టెంట్ నుంచి సీనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ నుంచి మరి సూపరింటెండెంట్, తర్వాత నేను చదువుకున్న చదువు మాత్రం హై స్కూల్ చదివేనండి, పదవ తరగతి మాత్రమే. అయినప్పటికీ గ్రీన్ పెన్తో సంతకం పెట్టే స్థాయికి నన్ను దేవుడు తీసుకొచ్చాడు. ఆ స్థాయిలో నన్ను దేవుడు నిలబెట్టాడు. తర్వాత ప్రతి పరిస్థితి ఒక పది నిమిషాలు టైం ఇస్తే దేవుడు నా యెడల చేసిన కొన్ని విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నా. ఏంటంటే ప్రతి పరిస్థితుల్లో నాకు దేవుడు తోడుగానే ఉన్నాడు. నాకు ఆరు సంవత్సరాలు అక్కడ ఉద్యోగం చేశాను. నాకు ఊట్నూరుకు ట్రాన్స్ఫర్ ఇచ్చారు, కానీ మ్యారేజ్ ఫిక్స్ అయింది. మ్యారేజ్ ఫిక్స్ అయితే మా ఆవిడ వచ్చేమో సింగరేణి హై స్కూల్ మందమర్రిలో చేస్తుంది, ఆమెకు అటు ట్రాన్స్ఫర్ కాదు, నేను ఇటు రావాలి. కానీ మాకు యూనిట్ ఆఫీస్ వచ్చి ఆదిలాబాద్ డిస్ట్రిక్టే, ఆదిలాబాద్ హెడ్ క్వార్టరే. ఒక్కసారి వెళ్ళి ఇలా హెడ్ ఆఫ్ the department ఒక్కసారి ఇట్లా కలిశానండి, అంతే. ఆయన అసలు సాయంత్రం లోపు నీ ఆర్డర్ తీసుకొని మంచిర్యాలకి వెళ్ళమని కాగితం ఇచ్చాడు. నేను ఇక్కడికి వచ్చేసి ఒక ఆరు సంవత్సరాలు ఇక్కడ ఉద్యోగం, మ్యారేజ్ అయింది, మాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆరు సంవత్సరములు ఇక్కడ లాగింగ్ డివిజన్లో ఉద్యోగం చేస్తున్నా. అయితే ఇంతలోకి ఆ లాగింగ్ డివిజన్ని అబాలిష్ చేశారు, దాన్ని తీసేశారు. ఇప్పుడు మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను మళ్ళీ మళ్ళీ ఆదిలాబాద్కి వెళ్ళాలి నేను. అయితే వెంటనే ఒక ఆఫీస్ భీమారంలో ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళీ నన్ను అక్కడికి ఇచ్చారు. అక్కడ ఒక ఆరు సంవత్సరాలు చేశాను. ఆరు సంవత్సరాలు చేయడం, దాన్ని అక్కడి నుంచి ఆ భీమారం ఆఫీస్ని కూడా తీసేశారు. అప్పుడే నాకు సీనియర్ అసిస్టెంట్ ప్రమోషన్. ఆ సీనియర్ అసిస్టెంట్ ప్రమోషన్ ఇవ్వగానే మంచిర్యాలలో ఫ్లయింగ్ స్క్వాడ్ అనేది ఆదిలాబాద్ డిస్టిక్ ఒకటే ఉండే, అది వెంటనే మంచిర్యాలలో ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ డివిజన్ పెట్టారు. అప్పుడే మళ్ళీ నాకు అక్కడ పోస్టింగ్ ఇచ్చారు. అది వన్ ఇయర్ పోస్టింగే, ఎక్కువ ఉండడానికి వీలు లేదు, అది స్పెషల్ డివిజన్ కాబట్టి. అక్కడ వన్ ఇయర్ చేయగానే మళ్ళీ నన్ను మంచిర్యాల డివిజన్కు తీసుకున్నారు. ఇక్కడ ఒక ఐదు సంవత్సరాలు చేశాను, నాకు సూపరింటెండెంట్ ప్రమోషన్ వచ్చింది. ఈ సూపరింటెండెంట్ ప్రమోషన్ ఎక్కడ ఇచ్చారంటే నాకు కొత్తగూడెంలో ఇచ్చారండి. మరి కొత్తగూడెంలో ఇస్తే ఇప్పుడు మా మేడం వచ్చేమో రామకృష్ణాపూర్, నేనేమో కొత్తగూడెం వెళ్ళాలి. సరే దేవుని చిత్తం మరి అది అని సరే అనుకున్నాను. వెళ్ళిపోయి నేను కొత్తగూడెంలో జాయిన్ అయినా. మే నెలలో రామకృష్ణాపూర్లో ఉన్న సింగరేణి హై స్కూల్ను తీసేశారు. ఇప్పుడు మా మేడం ఏం కావాలి? అయితే నిజంగా సింగరేణి హై స్కూల్ రామకృష్ణాపూర్లో ఉంచితే నేను మా ఆవిడ్ని నా వెంబడి తీసుకుపోయేవాడిని కాదు. మా అమ్మ ఉన్నది కాబట్టి మా అమ్మ దగ్గర ఉంచి నేను ఒక్కని వెళ్ళిపోయేవాడిని.
కానీ దేవుడు ఏం చేశాడంటే, మేము అంటే నేను ఒంటరిగా ఉండడం ఇష్టం లేక ఈ సింగరేణి హై స్కూల్ని తీసేసి మళ్ళీ మా ఆవిడకి కొత్తగూడెంలో పోస్టింగ్ అంటే ఎల్లందులో ఇచ్చారు. అప్పుడు నాతో వచ్చి కలిసి ఉంది. జస్ట్ నేను జనవరిలో పోయాను, మా ఆవిడకి మేలో స్కూల్ తీసేశారు. మళ్ళీ ఆవిడ అక్కడికి వచ్చి నాతో ఉంది. ఐదున్నర సంవత్సరాలు అక్కడ నాతో ఉన్న తర్వాత మా అమ్మకి ఆరోగ్యం బాగాలేకపోతే నేను ఇక్కడ ఉండ, మరి అత్తమ్మకు బాగాలేదని ఈమె వెళ్ళి వచ్చేసింది ట్రాన్స్ఫర్ చేసుకొని. తర్వాత నేను ఒక వన్ ఇయర్ ఉన్నా అక్కడ ఉండేసి, మరి ఏం చేసుడు, ట్రాన్స్ఫర్ అయితే కాదు. ఇంతలోకి ఒక్క జీవో వెళ్ళింది. ఆ జీవోలో ముగ్గురికే ముగ్గురికి ట్రాన్స్ఫర్ జరిగింది. అందులో నేను ఒక్కరిని. మళ్ళీ సెక్రటరేట్ నుంచి జీవో వెళ్ళడానికి చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కానీ నాకు అలాంటిది ఏం లేదండి. ఆఫీసర్లే నన్ను పిలిచి మరి వారే రికమెండేషన్ చేసి నాకు ట్రాన్స్ఫర్ ఇచ్చారు. నేను వెంటనే మళ్ళీ అది మంచిర్యాలలో పోస్టింగ్ ఇచ్చారు. మంచిర్యాలలో ఒక ఎనిమిదిన్నర సంవత్సరాలు మొన్నటి వరకు నేను మంచిర్యాలలో పనిచేయడం జరిగింది. ఈ విధంగా దేవుడు ఎక్కడా కూడా మరి ఎలాంటి డిస్టర్బెన్స్లు రాకుండా ఈ ఆఫీసులనే తీసేస్తున్నాడు, కొత్త ఆఫీసులనే పెట్టేస్తున్నాడు, వాళ్ళు తీసేసుడు ఈయన ఇక్కడ పెట్టుడు. ఇట్లా నాకు దేవుడు ఇన్ని అవకాశాలను కలగజేస్తూ వచ్చినాడు. ఇప్పుడు చివరిలో మళ్ళీ నాకు చెన్నూరులో వన్ ఇయర్ వన్ మంత్ ఎక్కువ ఉన్నందుకు నాకు ట్రాన్స్ఫర్, నేను వేరే డిస్టిక్ వెళ్ళాలి. కానీ మరి కుటుంబ పరంగా మనం వేరే డిస్టిక్ వెళ్ళి నేను చేయలేను కాబట్టి అని నేను చెన్నూరులోనే పనిచేయడానికి ఒప్పుకున్నా. అంటే నేను ఒక అప్లికేషన్ ఇస్తే అది కూడా నాకు సక్సెస్ అయ్యేది, కానీ వద్దు, ఒక ఎనిమిదిన్నర సంవత్సరాలు ఒకటే ప్లేస్లో నేను ఉద్యోగం చేసినాను, అది భావ్యం కాదనే నేను వెళ్ళిపోయా. నా రిటైర్మెంట్ మొన్న థర్టీ ఫస్ట్ జూలై రోజు మరి దేవునికి మహిమకరంగా జరిగింది. ఈ యొక్క ప్రతి విషయంలో మరి దేవుడు నాకు తోడుగా ఉండి నా కుడి ఎడమల వెనక ముందు ఉండి నన్ను నడిపించినాడు. ఇందుకు పూర్తి సహకారం నా భార్యది. మరి నేను ఏ టైంకి ఆఫీస్కి వెళ్దామన్నా నేను బయట తిండి తినను. ఏ టైంకి ఆఫీస్కి, ఒక్కొక్కసారి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నేను వెళ్ళాలి అని చెప్తే ఆమె ఆ సెవెన్ ఓ క్లాక్ వరకు నాకు బాక్స్ కట్టించేది. మళ్ళీ ఆమె స్కూల్కి వెళ్ళేది, ఆమె ఉద్యోగం చేస్తున్న ఆమెనే, కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే నేను night ten o'clock eleven అట్లా అయిపోయేది. ఒక్కటే ఒక్కసారి నాకు డిస్టర్బెన్స్ ఎప్పుడయ్యేది అని అంటే, నాకు ఇంటి దగ్గర నుంచి ఒక్క ఫోన్, మా పిల్లలు కానీ మా ఆవిడ కానీ మధ్యలో ఫోన్ చేసేవారు కాదు. పది గంటలు దాటిన తర్వాత ఒక్క ఫోన్ వచ్చేది నాకు.
ఇంకా టైం పడుతుందా? ఇదే మాట, ఇంకా వేరే మాట ఉండదు మా ఆవిడ నుంచి. అవును అంతే, ఫోన్ కట్ అవుతుంది అంతే. ఇంకా నేనేం మాట్లాడా, ఆమె కూడా ఏం పొడిగించదు అంతే. మళ్ళీ నేను వెళ్ళేంత వరకు అంటే ఇక ఆమె తినకుండా కూర్చునేది. మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇద్దరం కలిసే భోజనం చేసేవాళ్ళం. ఇంత సహకారం మరి నాకు ఇంటి నుండి ఉండడం వల్ల, ఇంత మంచి భార్య నాకు ఇవ్వడం వల్లనే నేను ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల సర్వీస్ నేను మరి ఎలాంటి లోటుపాట్లు లేకుండా, నాకు సింగిల్ మెమో కూడా లేదండి. ఏ అధికారితోటి నేను ఎప్పుడూ మాట పడలేదు. పెద్దవాళ్ళందరూ నా భుజం మీద చేసుకొని ఇలా నడిపిస్తూ మాట్లాడిన వాళ్ళే తప్ప ఎవ్వరు నన్ను దూరంగా నిలబెట్టి మాట్లాడిన వారు లేరు. ఎప్పుడు నన్ను కసురుకున్న వాళ్ళు లేరు. ఇదంతా దేవునికే మహిమ కలుగును గాక. నేను ఎప్పుడు కూడా నా ప్రవర్తన, నా మాట, నా ఏది కూడా దేవుని కనపరిచేవాడిగానే ఉన్నాను. నన్ను నేను మరుగు చేసుకున్నా. ఎందును బట్టే దేవుడు నన్ను హెచ్చించినాడని నేను నమ్ముతున్నాను. మరి ఈ సాక్ష్యాన్ని.